ఈ వసంతాల 9 నవరాత్రుల్లో 7వ నవరాత్రి అంటే అమ్మవారు చాలా ఆనందంగా అందంగా అలంకరించబడాలి. అలాగే లక్ష్మీదేవి లాగా అక్కడ కూడా ఆ మహాతల్లి మోహిని అవతారంలో ఆడ కూడా అలంకరించబడేది. మేము కోరేది ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా 30 ఏళ్ల తర్వాత మళ్ళా అంగరంగ వైభవంగా నేను పాత సంస్కృతిని, పాత అనుభూతిని బయటికి తెచ్చి నాకు ఆ ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఇంత ఆనందంగా తోటోత్సవము మరియు ఆ మహాతల్లి మోహిని అవతారము, విష్ణు భగవానుడు అక్కడ మోహిని అవతారము, ఈడ తోటోత్సవంలో అష్టలక్ష్ములు అన్ని రకాల దేవతలను అధిష్ఠించి ఈ ప్రజలకు అన్ని రకాల మేలు జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పుర ప్రజలందరూ అన్ని కులాల వారు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మేము పెట్టే ప్రసాదం స్వీకరించి మమ్మల్ని మా కమిటీని ఆశీర్వదిస్తారని ప్రజలకు మనవి చేసుకుంటున్నాను. జై వాసవి. తీసుకో. ఈరోజు ఏడో దినము జగన్మోహిని దేవి అలంకారము. ఈ జగన్మోహిని దేవి ఎలా వచ్చాదంటే ఆనాడు శివుణ్ణి ఆరాధించిన భస్మాసురుడికి, రాక్షసుడికి ఒక వరం ఇచ్చాడు. ఏం వరం ఇచ్చాడంటే తన హస్తము ఎవరి మీద పెట్టినానో వాళ్ళు భస్మ అయిపోవాల స్వామి అన్నాడు. మహానుభావుడు భోళాశంకరుడు ఆ వరం ఇస్తేనే ఆయన్ను తరుముకున్నాడు. చూడాలి ఒకసారి ఇది అని మహానుభావ అని ఆయన పారిపోయాడు. ఈయన ఎవరు దేవతలు కానిస్తే వాళ్ళందరి మీద హస్తం పెట్టి కాల్చాలని చూశాడు. లాస్ట్ బ్రహ్మ దానికి ఇంద్రాదులు అందరూ ఆ విష్ణు వద్దకు పరిగెత్తి మూడు లోకాలు అల్లకల్లోలం అవుతున్నాయి, స్వామి మాకు రక్షించు, ఈ మూడు లోకాలను కాపాడు అని కోరగా ఆయన మోహిని అవతారం ఎత్తి వచ్చి ఆ అతని రాక్షసుతో డ్యాన్స్ చేసి భస్మాసురుడి హస్తం తన మీద తల మీద వచ్చేటట్టు డ్యాన్స్ చేసి ఆ హస్తం ఆయన తల మీద వసుకొని ఆయన భస్మం అయిపోయాడు. ఈ మూడు లోకాలను, ప్రజలను, దేవతలను ఆ మహావిష్ణువు కాపాడాడు. ఈ పొద్దు ఆ మహానుభావుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఒక అంబేద్కర్ జిల్లాలో ఒక టెంపుల్ ఉంది. అది ఏది? మోహినీదేవి అలంకారంతో విష్ణు భగవాన్ ముందు పక్క, మోహినీదేవి వెనుక పక్క. ప్రపంచంలోనే ఇది ఒక్క టెంపుల్ ఉంది, భారత ఖండంలో కూడా ఖండంలో లేదు. కాబట్టి ప్రజలందరూ ఇక్కడే దర్శించుకోవడం కాక ఆ దేవస్థానానికి వెళ్ళి అక్కడ కూడా దర్శించుకొని మీరందరూ కూడా అమ్మవారి దీవెనలు తీసుకుంటారని నేను ఈరోజు తోటోత్సవం అయితేమి, అమ్మవారి మోహిని అవతారం అయితేమి, అక్కడ అసలు గర్భగుడిలో అయితేమి మహా కళగా చేశాము. కాబట్టి ప్రతి ఒక్క కులము అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని దీవెనలు తీసుకొని మేము ఇచ్చే ప్రసాదాలు తీసుకొని మమ్మల్ని దీవిస్తారని కోరుతూ నేను బద్వేలు ప్రజలకు మనవి చేసుకుంటాను. జై వాసవి. ఈరోజు ఇటువంటి ప్రోగ్రాంలో 9 నవరాత్రులకు గాను 7వ నవరాత్రి మోహిని అవతారం అమ్మవారిని అలంకరించాము, తోటోత్సవం జరిపాము. దీనికన్ననే నా వెన్నంటి ఉన్న మా కమిటీ సభ్యులు అందరి సహకారంతో నేను ఎంతో గ్రాండ్ గా అమ్మవారికి సేవలు చేస్తున్నా. వీళ్ళందరూ నా వెనకలుండి నా గెలుపు కోసము చాలా కష్టపడారు. ఈ పొద్దు నేను గెలిచానంటే వీళ్ళందరి అభిమానము, బద్వేలు ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. యువజన సంఘం వారు కూడా నా వెనకబడి ఉండి మేము చేసే కార్యక్రమాలకు మాకు చేదోడు వాదోడు ఉండి ఈ ప్రోగ్రాములన్నీ సక్సెస్ చేస్తున్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు. జై వాసవి.